Good morning C M sir. Andhra Pradesh రోడ్లు ఎక్కడ బాగలేదు, మీ ఊళ్ళో బాగలేనప్పుడు, మీ ప్రాంతంలో బాగలేనప్పుడు, మీ పంచాయతీల్లో, మీ మేజర్ పంచాయతీల్లో, మీ గ్రామాల్లో, మీ పట్టణాల్లో, పరిసరాల్లో ఎక్కడ రోడ్డు బాగలేకపోయినా గుడ్ మార్నింగ్ సీఎం సార్ అనే హ్యాష్ ట్యాగ్ కింద మీరు ఫోటోలు పెట్టండి. ఈ డిజిటల్ క్యాంపెయిన్.
జయము చంద్రన్న, జయము జయము చంద్రన్న, జయము జయము చంద్రన్న, జయము జయము చంద్రన్న. ఏంటయ్యా ఈ రోడ్ల పరిస్థితి చంద్రన్న, చూస్తేనే భయం వేస్తుంది చంద్రన్న. ఎన్నో హామీలు ఇచ్చావయ్యా చంద్రన్న, మీరైతే ఎన్ని హామీలు ఇచ్చారయ్యా. మిమ్మల్ని నమ్మి ఓట్లేస్తే ఈ విధంగా చేస్తారనుకోలేదయ్యా చంద్రన్న. జయము జయము చంద్రన్న, జయము జయము. Good morning C M sir Chandrababu Naidu గారు, గుడ్ మార్నింగ్ పవన్ కళ్యాణ్ గారు, గుడ్ మార్నింగ్ లోకేష్ గారు. సార్, ఇది ఎన్టీఆర్ జిల్లా తిరువూరు మండలం, తిరువూరు నియోజకవర్గం, తిరువూరు మండలం, గానుగుబాడు కొత్తూరు టు గానుగుబాడు, గానుగుబాడు కొత్తూరు గంప మన చింతలపాడు రోడ్డు ఇది. ఇది మన ఎన్టీఆర్ జిల్లా మన తిరువూరు మండలంలో ఉన్న రోడ్ల పరిస్థితి. అయ్యా, మీరు ఇప్పటి వరకు రెండు లక్షల ఇరవై ఏడు వేల కోట్లు అప్పు తెచ్చారు. అప్పు తెచ్చి ఏం అభివృద్ధి చేశారో మాకైతే అర్థం కావట్లేదు. ఆ, మరి దాంట్లో ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు నేను ప్రశ్నిస్తా ప్రశ్నిస్తా అన్నారు. ప్రశ్నించడం కానీ బానిసత్వం ఎక్కువైపోయింది ఆయనకి.